బొమ్మరిల్లు పార్ట్ ఫిఫ్టీన్. నీ తమ్ముడు మరదలు ఇంకెంతకాలం ఇక్కడ తిష్ట వేస్తారు? వాళ్ళకిష్టమున్నంతకాలం. మీ నాన్న సంపాదించిన సంచులున్నాయిగా, కూర్చొని తినమను. మీ సంగతి భార్య సొమ్ము తింటూ కూర్చోలేదు. రామచంద్రం బిత్తరపోయాడు. ఏమిటి మరీ పేట్రేగిపోతున్నావు? అవును, మొండిగా అన్నది రేణుక. రామచంద్రం విసురుగా బయటికి వెళ్ళాడు. బాగా పొద్దుపోయి తాగి వచ్చాడు. మాటా మాటా పెరిగింది. రేణుక చెంప చెల్లుమనింది. You rogue, stupid, నన్ను కొడతావా? ఏమన్నావు? జుట్టు పట్టుకుని వంగదీసి దబీ దబీ బాధసాగాడు. దగ్గరగా వేసి ఉన్న తలుపులు తెరుచుకుని చంద్రం లోపలికి వచ్చాడు. చంద్రాన్ని చూసి రామచంద్రం రేణుక జుట్టు వదిలేశాడు. రేణుక తమ్ముడి ముందు సిగ్గుతో తలదించేసుకుంది. సిగ్గులేదు? చంద్రం కోపంతో వణికిపోయాడు. ఏమిట్రా కూసా? నా పెళ్ళం నా ఇష్టం. You shut up, you get out. ఒక్క తోపు తోశాడు చంద్రం. రేణుక పలకలేదు. సినిమాల్లోని ప్రతివ్రతల తమ్ముడిని తిట్టి భర్తను వెనకేసుకు రాలేదు. ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను. పో, వెళ్ళు, ఈ క్షణంలోనే వెళ్ళు. పెళ్ళాం డబ్బు తింటూ కూర్చునేవాడివి ఆమెను కొడతావా? మగవాడివేనా? అహంకారం తప్ప నీలో ఇంకేమీ లేదు. ఏమీ అలా చూస్తావు కులత? చంద్రం రామచంద్రాన్ని కసిగా అందిన చోటల్లా కొట్టసాగాడు. తల్లి చంద్రం భార్య పరిగెత్తుకొచ్చారు. ఒరే అదేమిట్రా లబలబలాడింది సుందరమ్మ. మా అక్కను కులత అంటావట్రా అంటూ ఒక్క తోపు తోశాడు చంద్రం. రామచంద్రం అరుస్తూ బయటికి వెళ్ళిపోయాడు. వారం రోజులైనా ఇంటికి రాలేదు. వేరే ఇండ్లు తీసుకున్నాడు. సీతాలక్ష్మి రాజీ చేయాలని వచ్చింది. ఆ విషయం తప్ప ఇంకేదైనా మాట్లాడమన్నది రేణుక. చంద్రం ప్రయాణం అవుతున్నాడు. అక్క, నేను తప్పు చేశాను కదూ. ఏ విషయం? అదే అనవసరంగా కల్పించుకొని మీ ఇద్దరిని. ప్లీజ్ చంద్రం, ఆ విషయం ఎత్తకు. నేను ఇప్పుడే హాయిగా ఉన్నాను. చంద్రం మాట్లాడలేదు. చంద్రం అతని భార్య వెళ్ళిపోయారు. సుందరమ్మకు పెద్ద కూతుర్ని గురించి దిగులు పట్టుకుంది. అల్లుడు తిరిగి వస్తే బాగుండును అని ఉన్నది. ఆ ఆ విషయం రేణుకాతో అనే ధైర్యం లేదు. రామచంద్రం లాయర్ నోటీస్ పంపించాడు, తన భార్య తన దగ్గర ఉండటం లేదని. రేణుకకు అదే సమయంలో జయదేవ్తో పరిచయం అయింది. రేణుక మెడికల్ కాన్ఫరెన్స్కు హైదరాబాద్ వచ్చింది. జయదేవ్ బ్రహ్మచారి. జయదేవ్ ఆమెను తన ఇంటికి డిన్నర్కు ఆహ్వానించాడు. రేణుకకు కోర్టు సమాన్సు వచ్చాయి. సుందరమ్మ దిగులుతో మంచం పట్టింది. రేణుక బోను ఎక్కాల్సి వచ్చింది. తన రక్తం పంచుకుని పుట్టిన వాళ్ళు తను పెంచి పెద్ద చేసిన వాళ్లకు తన మీద చిన్న చూపు ఏర్పడిందని తెలుసుకుంది.
డైవర్స్ కేసు కోర్టులో నడుస్తుంది. అదే సమయంలో రేణుక తల్లి చనిపోయింది. రేణుక ఇంతటి విశాల ప్రపంచంలో ఏ ఆధారం లేకుండా గాలిలో నిల్చున్నట్టు అనిపించసాగింది. రేణుక ఆసుపత్రికి ఒకరోజు అనుకోకుండా జయదేవ్ వచ్చాడు. హలో! రేణుక ముఖం వికసించింది. ఏమిటి అంత చిక్కిపోయారు? రేణుక మాట్లాడలేదు. రేణుక గురించి జయదేవ్ విన్నాడు. గుంటూరులో ఆమె కేసు చూస్తున్న లాయర్ జయదేవ్ స్నేహితుడని ఆమెకు తెలియదు. జయదేవ్ తరచుగా గుంటూరు వస్తున్నాడు. వచ్చినప్పుడల్లా రేణుకను చూస్తూనే ఉన్నాడు. అసలు ఆమెను చూడటానికే తరచుగా వస్తున్నట్టు అతనికి మాత్రమే తెలుసు. క్రమంగా ఇద్దరి మధ్య చనువు పెరిగింది. కోర్టు విడాకులు మంజూరు చేసింది. రామచంద్రం ఆకాశరామన్న ఉత్తరాలు రాయడం ద్వారా, ఫోన్లు చేయడం ద్వారా ఆమెను బెదిరిస్తున్నాడు. ఒకరోజు ఆమె ఆసుపత్రి గోడల నిండా జయదేవ్ రేణుకకు అక్రమ సంబంధం ఉన్నట్టు ఎవరో రాశారు. రామచంద్రం పని అని ఆమెకు తెలుసు. అతనిలో అంత నీచత్వం ఉందని ఆమె ఊహించలేదు. ఆ రాతలు చూసి ఆమె తల వాలిపోయింది. జూనియర్ ఆ రాతల్ని సున్నంతో తుడిపించేసింది. రేణుక అది చూసి తనలో తానే నవ్వుకుంది. తమ్ముడు రావడం మానేశాడు. రాధ మళ్ళీ రాసాగింది. ఆమె ఎందుకు వస్తుందో రేణుకకు తెలుసు. రేణుక అలసిపోయింది. తనకు తానుగా నిలబడగలననే ఆత్మవిశ్వాసం కొరవడింది. అదే సమయంలో జయదేవ్ వచ్చాడు. ఆమెను హైదరాబాదుకు రమ్మని, తన నర్సింగ్ హోంలో పని చెయ్యమని కోరాడు. మూర్తీభవించిన సంస్కారం వలె కనిపించే జయదేవ్ నుంచి ఆమెకు నిజమైన ఆదరణ లభించింది. తను ఒంటరిది కాదనే ధైర్యం వచ్చింది. కొద్ది రోజులకే ఇద్దరూ పెద్దల ముందు దండలు మార్చుకున్నారు. రేణుక తన అద్దె ఇల్లు ఖాళీ చేసి రామ్కోటిలో ఉన్న జయదేవ్ బంగ్లాలో అడుగుపెట్టింది. చంద్రానికి ఉత్తరం రాసింది. చంద్రం తన సంతోషాన్ని వెలిబుచ్చాడు. పెద్ద పెద్ద వాళ్ళు జయదేవ్ ఇంటికి వస్తుంటారు. అతను ఉన్నత కుటుంబానికి చెందినవాడు. అతనికి తల్లి లేదు. కానీ ఆమె చిరకాల భారతీయుల మనసుల్లో ఉండిపోయే కవయిత్రి విదూషీమణి. స్వాతంత్ర్యం కోసం జరిగిన పోరాటంలో గాంధీజీ పక్కన నిలబడింది. ఐదేండ్లు జయదేవ్తో జీవితం ఐదు రోజుల్లా గడిచిపోయింది. చంద్రం మాత్రం ఈ మధ్యకాలంలో ఒకసారి వచ్చి వెళ్ళాడు. దగ్గరలో ఉన్న రామం కానీ చెల్లెళ్ళు కానీ ఎవ్వరూ కంటికి కనిపించలేదు. జయదేవ్ ఆరు నెలలుగా ఉత్సాహంగా కనిపించడం లేదు. అతనికి క్యాన్సర్ వచ్చింది. ఆ విషయం భార్య దగ్గర దాచాడు. అర్ధరాత్రి చీకటి ఆ బంగ్లాని చుట్టివేసింది. పోర్టికోలో మీది నుంచి వేలాడుతున్న లతలు, బంగ్లా ముందున్న లాను, ఆ లానుకు ఇరువైపులా ఉన్న పూల మొక్కలు, ప్రహరీ గోడలకు ఆనుకుని ఉన్న ఎత్తైన అశోక వృక్షాలు ఊపిరి బిగపెట్టి ఏదో విషాద వార్త చెప్పటానికి వచ్చిన దూతల్లా ఉన్నాయి. ఆ బంగ్లా ప్రహరీ గోడ పక్కగా కుక్కలు ఏడుస్తూ ఆ అర్ధరాత్రిని స్తబ్దతను భంగపరుస్తున్నాయి. ఆ కుక్కలు ఏడుపు రేణుకాదేవి వెన్నుముక్కలోకి జరజరా పాకుతూ ఉంది. ఆమె గుండె దడదడలాడింది. వాడు ఆ మాలి ఏం చేస్తున్నాడు? కుక్కల్ని అదిలించడేం? రేణుకాదేవి మాలిని కేక వేయాలనుకుంది. కానీ గొంతు పెగల్లేదు. మాలి కుక్కల్ని దూరంగా తోలడం వినిపించింది. కుక్కల ఏడుపు దూరం నుంచి వినిపిస్తూ ఉన్నది. ఆ బంగ్లా లోపల ఏదో అదృశ్య శక్తి పిల్లిలా నిశ్శబ్దంగా తిరుగుతున్నట్టు అనిపించింది రేణుకాదేవికి. ఆమె నిలువెల్లా వణికిపోయింది. జీరో వాల్ట్ బల్బు వెలుగులో మంచం మీద పడుకొని ఉన్న భర్త ముఖంలోకి తదేకంగా చూసింది. మూడు రోజులుగా మృత్యుదేవత తన కోరలతో క్షణక్షణం అతనిలోని జీవశక్తిని పీల్చడాన్ని చూస్తూనే ఉన్నది. ఆ బంగ్లాలో మృత్యుదేవత తచ్చాడుతూ ఉన్నది. పొంచి పొంచి అతని కోసం చూస్తున్నది. అది ఆమె కళ్లకు కనిపించకపోయినా మనసుకు కనిపిస్తూనే ఉన్నది. స్పష్టంగా మనసు చూస్తూనే ఉన్నది. రేణుకాదేవి తన వెనక ఎవరో నిల్చున్నట్లు చిరునవ్వు నవ్వుతున్నట్టు అనిపించింది. గిర్రున తిరిగి చూసింది. ఎవరూ కనిపించలేదు. ఎవ్వరూ లేరు. ఏమిటి తనకి భ్రమ? భయం, మృత్యుభయం. తన భర్త మరణశయ్యపై మీద ఉన్నాడు. తను డాక్టర్. ఆయనకు వచ్చింది నయం అయ్యే జబ్బు కాదు. అయినా తనకు ఇంకా ఆశ ఉంది. ఏదో మిరాకిల్ జరుగుతుందని, తన భర్త మృత్యుదేవత ఇనుప కౌగిలి నుంచి బయటపడతాడని అనిపిస్తూ ఉన్నది. కానీ కానీ తను చదివిన చదువు, తన సైన్స్ పరిజ్ఞానము తన పిచ్చితనాన్ని పరిహాసిస్తూ ఉన్నాయి. అబ్బా రేణు! రేణుక తుళ్ళిపడింది. భర్త ముఖంలోకి దీనంగా చూచింది. రేణు, బాధ భరించలేను. రేణుకాదేవి కళ్ళల్లో నీరు తిరిగింది. అసహాయంగా చూసింది. ఈ స్పెషలిస్టులు, ఈ ఖరీదైన మందులు నన్ను బతికించలేవు. కాకపోతే నా బాధను మరికొన్ని రోజులు పొడిగిస్తాయి. ప్లీజ్, నన్ను వీలైనంత త్వరగా ఈ బాధ నుంచి విముక్తుణ్ణి చెయ్యి. రేణుకాదేవి నిలువెల్లా వణికిపోయింది. తను వణుకుతున్న చేతిని భర్త చేతి మీద వేసింది. చేతికి మెత్తని చర్మము, ఎముక తగిలాయి. నిమిషం నిమిషం కండ కరిగిపోతూ ఉన్నది. మంచినీళ్లు కూడా లోపలకు పోవడం లేదు. రేణు, ఇంజెక్షన్. అబ్బా, భరించలేను. గంట కూడా కాలేదు. మళ్ళీ ఇంతలోనే మరొకటి ఇవ్వడం మంచిది కాదు. పేలవంగా నవ్వాడు జయదేవ్. పాలిపోయిన పెదవుల మీద ఆ నవ్వు ఆమెకు ఎన్నో చెప్పింది. పిచ్చి రేణు, నువ్వు డాక్టరు. నేను బతకనని నీకు తెలుసు. అయినా ఏమిటి పిచ్చి భ్రమ? లేదు లేదు, మీరు బ్రతుకుతారు నా కోసం.
బ్రతుకుతారు. నన్ను మళ్ళీ ఒంటరి దాన్ని చేసి ఇంత త్వరగా మీరు వెళ్ళిపోరు, పోలేరు. దాదాపు హిస్టీరియా పేషెంటులా అన్నది. అబ్బా రేణు, ఈ బాధ భరించలేను, ఇంజెక్షన్ ప్లీజ్. బాణం తగిలిన పులిలా అరిచాడు జయదేవ్. ఆ అరుపు ఆ బంగ్లాలోని స్తబ్దతను, బంగ్లా చుట్టూ ఆవరించి ఉన్న చీకటిని చీల్చుకుంటూ దిగాంతాలలో కలిసిపోయింది. రేణుక లేచింది. సిరంజిలోకి మందు ఎక్కించింది. యాంత్రికంగా ఇంజెక్షన్ ఇచ్చింది. పది నిమిషాల్లో బాధ నెమ్మదించింది. జయదేవ్ కళ్ళు మూతలు పడసాగాయి. దగ్గరగా కుక్కల ఏడుపు. కుక్కలు ఏడుస్తున్నాయి. కనురెప్పల్ని బలవంతంగా ఎత్తుతూ అన్నాడు జయదేవ్. మాలి, మాలి, ఆ కుక్కల్ని తరుము. కిటికీ దగ్గరికి వెళ్ళి కర్టెన్ తొలగించి కేక పెట్టింది. వాటికి యమభటులు కనిపిస్తున్నారేమో, అందుకే మత్తులోకి జారిపోయాడు. చాచా నీ అమ్మ, పోండవతలకి. మాలి కుక్కల్ని తరుముతున్నాడు. జయ జయదేవ్ ప్రఖ్యాతి వహించిన హోమియోపతి డాక్టర్. అతని ఖ్యాతి హైదరాబాద్ నగరానికి, ఆంధ్రప్రదేశ్కు మాత్రమే పరిమితం కాదు. అతను భారతదేశం ఖ్యాతి వహించిన హోమియోపతి వైద్యుల్లో ప్రముఖుడు. జయదేవ్కు అకస్మాత్తుగా కడుపులో భయంకరమైన నొప్పి మూడు రోజుల క్రితమే ప్రారంభమైంది. అంతవరకు అతను ఆరోగ్యంగానే కనిపించేవాడు. పెద్ద పెద్ద ఫిజిషియన్స్, సర్జన్స్ పరీక్షించి జయదేవ్కు లివర్ క్యాన్సర్ అని తేల్చారు. అది సెకండరీస్లో ఉన్నదని, మరో నాలుగు రోజుల కంటే బతకడని తేల్చారు. ఆ వార్త విని రేణుకాదేవి స్తబ్దురాలైంది. మరుక్షణం అలా చెప్పిన డాక్టర్ల మీద కోపం వచ్చింది. తను కూడా ఒక డాక్టర్ని, తను ఎందరి విషయంలోనూ మాట రఫ్ ఫ్యాక్ట్గా ఇలాంటి నిర్ణయాన్ని ఎన్నోసార్లు ఇచ్చిందని ఆ క్షణంలో విస్మరించింది. మీరు చెప్పేది నిజమేనా? రెండు రోజుల క్రితం జ్వరం వచ్చింది, కొద్దిగా కడుపులో నొప్పి అన్నాడు. రెండో రోజుకు ఆ నొప్పి ఎక్కువైంది. నాలుగు రోజుల కంటే బతకడని చెప్తున్నారు. ఎందుకండి మన డిగ్రీలు, మన సైన్సు పిచ్చిగా అన్నది రేణుకాదేవి. ముందు డాక్టర్సు ఆమె ముఖంలో ఆశ్చర్యంగా చూశాడు. అంతలోనే ఆమె మానసిక స్థితి అర్థం చేసుకుని జాలిగా చూశాడు. రేణుక తనేం మాట్లాడుతుందో అర్థం చేసుకుంది. సిగ్గుపడింది. క్షమించండి అని మాత్రం అనగలిగింది. పర్వాలేదమ్మా, నేను మీ మానసిక స్థితిని అర్థం చేసుకోగలను అన్నాడు డాక్టర్ సీతాపతి. మానవుడు భరించలేని బాధ అది. ఆసుపత్రిలో చేరనన్నాడు జయదేవ్. డాక్టర్ ఇచ్చిన మందులు మింగలేదు. ఇంట్లోనే రేణుకాదేవి డిస్పెన్సరీ ఉన్నది. సెలైను కూడా వర్జెక్టు అవుతున్నది. ఇంజెక్షన్స్ మాత్రం ఇస్తూ ఉన్నది. అవి కూడా అవసరం అంటున్నాడు జయదేవ్. బాధకు పెథిడ్రిన్ ఇవ్వమంటున్నాడు. కానీ రేణుకాదేవి ఒప్పుకోలేదు. స్పెషలిస్టులు గైడెన్స్లో వైద్యం చేయించడానికి ప్రయత్నిస్తూనే ఉన్నది. జయదేవ్ ముఖంలోకి చూసింది. రెప్ప వాల్చకుండా చూస్తూనే ఉన్నది. ఈ ముఖము ఒకటి రెండు రోజుల తర్వాత తనకు మళ్ళీ కనిపించదా? ఈ కంఠం మళ్ళీ తనకు వినిపించదా? హే భగవాన్! అతను ఆఖరు క్షణాన్ని తను చూడాలా? ఆఖరు చూపును, ఏదో చెప్పాలనే బాధను వ్యక్తం చేసే ఆ చూపును తను చూడలేదు. ఆఖరు శ్వాస ఆగిపోవటాన్ని తను చూడలేదు. జయదేవ్ ఎలోపతికి ఎన్నో జబ్బుల్ని నయం చేశాడు. అతనికి తన క్యాన్సర్ గురించి తెలియదా? తెలిసే చెప్పకుండా ఉన్నాడా? ఎందుకు తను బాధపడుతుందనా? కొంతకాలంగా పరధ్యానంగా ఉండటాన్ని తను గమనించింది. అతనిలోని ఏదో మార్పును పసిగట్టింది. తను ఎన్నిసార్లు గుచ్చి గుచ్చి అడిగినా ఏమీ లేదని తోసేశాడు. అవును, ఆ విషయం, తన క్యాన్సర్ విషయం ముందే తెలుసు. అందుకే తనకేసి అదోలా జాలిగా చూసేవాడు. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు. జయదేవ్ వెళ్ళిపోతున్నాడు. తనను ఒంటరితనానికి వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ఒంటరితనం నన్ను తరిమింది. మృగము వెంటబడిన వేటగాడిలా నిర్దయగా తరిమింది. తను పరుగులు తీసింది. ఎడారిలో పరుగులు తీసింది. కనుచూపు మేరలో ఎండమావులు కూడా కనిపించక పరుగులు తీసింది. పరుగెత్తి పరుగెత్తి అలసిపోయి పడిపోవటానికి సిద్ధంగా ఉన్న తనకు అనుకోకుండా చెట్టు నీడ దొరికింది. ఆ చల్లటి నీడలో తను అలసటను తీర్చుకోవాలనుకున్నది. శేష జీవితాన్ని ఆ నీడలోని నిశ్చింతగా గడపాలనుకుంది. కానీ పూర్తిగా అలసట తీరనే లేదు. ఈలోపు చెట్టు కూకటి వేళ్లతో పెగిలి కూలడానికి సిద్ధంగా ఉన్నది. మళ్ళీ తను ఎప్పటిలా ఒంటరిగా. కుక్కలు పిచ్చిగా ఏడుస్తున్నాయి. రేణుకాదేవి గుండెలు దడదడలాడాయి. అదిలించినా పోవడం లేదేం? మళ్ళీ మళ్ళీ తన ఇంటి ముందుకే వచ్చి ఏడుస్తున్నాయేం? మాలి నిద్రపోతున్నాడేమో. తన గదిలో ఏదో చప్పుడు కాకుండా అతను కోసం పొంచి కూర్చున్నది. అది తనకు కనిపించకపోయినా దాని ఉనికి తనకు స్పష్టంగానే తెలుస్తుంది. భయం భయంగా గది నలువైపులా చూపులు సారించింది. తనకు ఎవ్వరూ లేరు. ఈ కష్టదశలో ఆదుకోవడానికి లేరా? లేకేం ఉన్నారు. తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ భార్యలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, చెల్లెళ్ళు ఉన్నారు, వాళ్ళ భర్తలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. టెలిగ్రామ్ ఇస్తే అందరూ వస్తారు. కానీ తనకే ఇవ్వాలనిపించడం లేదు. ఎందుకని? వాళ్లకు తను జయదేవ్ను చేసుకోవడం ఇష్టం లేదు. తమ్ముళ్ళ మనసులో ఏముందో తెలియదు. పైకి మాత్రం ఎలాంటి భావాలు వ్యక్తం చేయలేదు.
చెల్లెళ్ళు మూతులు ముడుచుకుంటే మరదళ్ళు మూతులు తిప్పారు. ఇప్పుడు తన భర్త చావు బతుకుల్లో ఉన్నాడని టెలిగ్రామ్ ఇస్తే అందరూ వస్తారు. పోటీలు పడి సానుభూతి చూపిస్తారు. వాళ్ళు అలా చేస్తారో లేదో కానీ తనకు మాత్రం అలాగే అనిపిస్తుంది. జయదేవ్కు దగ్గర బంధువులు ఎవ్వరూ లేరు. ఉన్న ఒక్క చెల్లెలు ఆ మధ్యనే పోయింది. దూర బంధువులు ఉన్నారు, ప్రాణ స్నేహితులు ఉన్నారు, హితైషులు ఉన్నారు. పగలంతా జనము వస్తూ పోతూనే ఉన్నారు. స్నేహితులు సన్నిహితులు పొద్దుపోయిన దాకా ఉంటున్నారు. అవసరమైతే ఫోన్ చేయమని వెళ్ళిపోయారు. పక్క గదిలో నర్సు నిద్రపోతూ ఉన్నది. తనకు నిద్ర వస్తుంది కానీ తనకు మూడు రోజులుగా కన్ను మూతపడటం లేదు. అమ్మా, నర్సు వచ్చింది. రేణుక ఆలోచనల నుంచి ఉలిక్కి పడింది. రెండయింది, నేను కూర్చుంటాను, మీరు పడుకోండి. వద్దులే, నాకు నిద్ర రావడం లేదు, నువ్వు వెళ్ళి పడుకో. నిద్రపోకపోయినా కొంచెంసేపు అలా నడుం వాల్చండమ్మా. రేణుక వచ్చింది. పక్కనే ఉన్న సోఫా మీద పడుకుంది. నర్సు ఆమె ఖాళీ చేసిన కుర్చీలో కూర్చుంది. రేణుకాదేవి శారీరకంగా మానసికంగా బాగా అలసిపోయింది. అయినా నిద్ర రావడం లేదు, ఏడుపు రావడం లేదు. మనసు క్షణం క్షణం బరువెక్కిపోతూ ఉన్నది. ఏడవాలని ఉన్నది, మనసారా ఏడవాలని ఉన్నది, మనసులోని బరువును దించుకోవాలని ఉన్నది. కానీ కళ్ళల్లోకి నీరు రావడం లేదు. కుక్కల ఏడుపు కొంచెం దూరంగా వినిపిస్తుంది. కుక్కలు మళ్ళీ ఏడుస్తున్నాయి. కానీ వాటి ఏడుపు అంతగా భీతిని కలిగించడం లేదు. ఎందుచేత? ఈ గదిలో తనకు తోడుగా మరో వ్యక్తిలా కూడా ఉన్నది. అందుకే. మనిషికి ముఖ్యంగా కావాల్సింది ఇదేనా? మనిషికి జీవితంలో కావాల్సింది మరో మనిషి తోడేనా? అవును, మనసుకు అర్థం చేసుకోగల మరో మనసు కావాలి. మనిషి ఒంటరిగా బతకలేడు. అయినా డబ్బుంటే అన్నీ సంపాదించుకోవచ్చునని భ్రమపడతాడు. సంపాదనలో పడి జీవితాన్ని ప్రేమించడం మర్చిపోతాడు. డబ్బును మాత్రమే ప్రేమిస్తాడు. తను సంపాదించింది తనకు తెలియకుండానే తను డబ్బును ప్రేమించడం ప్రారంభించి ఉండాలి. అందుకే తన వాళ్ళంతా తన డబ్బు కోసమే తన చుట్టూ తిరుగుతున్నారనుకుంది. అందులో కొంతైనా నిజం ఉండి ఉండవచ్చును. ఒకవేళ జయ చనిపోతే ఇంత పెద్ద బంగ్లాలో మళ్ళీ తను ఒంటరిగా. అమ్మా అమ్మా, నర్సు లేపుతున్నది. రేణుక తుల్లిపడి లేచి కూర్చుంది. ఇదేమిటి, తను నిద్రపోయింది? ఆలోచిస్తూ సోఫాలో నడుం వాల్చింది. ఏమైంది అమ్మా? నర్సు ముఖంలోకి చూసింది. రేణుకకు అర్థమైంది. అయిపోయింది, అంతా అయిపోయింది. జయదేవ్ వెళ్ళిపోయాడు. రేణుక జయదేవ్ మంచం దగ్గరకు వెళ్ళింది. చూస్తూ నిలబడిపోయింది. వారం రోజుల నుంచి తను ఒక్క రాత్రి కూడా జయ మంచం వదిలి దూరంగా వెళ్ళలేదు.
ఇవాళ తను నిద్రపోయింది. జయ చివరిసారిగా కళ్ళతోనే తనను వెతికాడేమో, ఏదో చెప్పాలని ప్రయత్నించాడేమో. ప్రతి వ్యక్తి చివరిసారిగా ఏదో చెప్పాలని ప్రయత్నిస్తాడు. పెదవులు కదలవు, కేకలు చూపుల్లోనే చెప్తాడు. కానీ కానీ తను ఏం కోరుకుంది? తను తను తన జయ ఆఖరి చూపును చూడకూడదనుకుంది. అతని ఆఖరి ఊపిరి ఆగిపోవడం చూడకూడదనుకుంది. ఆఖరిసారిగా తల వాలిపోవడం తను చూడలేననుకుంది. భగవంతుణ్ణి ఆ భయంకరమైన క్షణం తనకు కల్పించకుండా చెయ్యమని ఈ వారం రోజులుగా ప్రార్థిస్తూనే ఉన్నది. చివరకు అదే జరిగింది. వరుసగా కార్లు రాసాగాయి. జయదేవ్ బంధుమిత్రులు వస్తున్నారు. అనేక మంది ప్రముఖ డాక్టర్లు వచ్చారు. రేణుక ఏడవలేదు. గోడకు చెరపడి కూర్చుండిపోయింది. కర్మకాండ పూర్తయింది. మూడో నాటికి పేపర్లో వార్త చదివి రామం, రామం భార్య రేణుక, చెల్లెళ్ళు, మర్దులు వచ్చారు. తన వాళ్ళందరినీ చూడగానే రేణుక మనసులో గడ్డకట్టిన దుఃఖం కరగసాగింది. కన్నీరుగా ప్రవహించింది. రేణుక తన వాళ్ళు వస్తారని ఆశించలేదు. వాళ్ళందరినీ చూశాక తను ఒంటరిది కాదనిపించింది. జయదేవ్ బంధువులు అతని పేర ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ గురించి వాకబు చేశారు. జయదేవ్ పేరు మీద ఏమీ లేదని, ఆరు నెలల క్రితమే ఇంటితో సహా రేణుక మీద మార్చాడని అంతవరకు రేణుకకు కూడా తెలియదు. రేణుకాదేవి బలగాన్ని చూసి జయదేవ్ బంధువులు త్వరలోనే వెళ్ళిపోయారు. తన వాళ్లను తనే తప్పుగా అర్థం చేసుకున్నది. రక్త సంబంధం, blood is thicker than water అన్నారు. కానీ కానీ అందులో కొంతవరకే నిజం ఉందేమో. జయదేవ్కు తనకు ఏ రక్త సంబంధం ఉన్నది? రామం కొడుకు గౌతమ్కు పదేండ్లు నిండాయి. వాడు కూడా వచ్చాడు. సరళ పిల్లలు, రాధా పిల్లలు వచ్చారు. పిల్లల మధ్య రేణుక తన దుఃఖాన్ని మర్చిపోయింది.